గైస్, నేను మీ R K, welcome to R K Army Fitness Club. చాలామందికి పెయిన్స్ ఉంటాయి, అదేదో గాను ఎవ్రీ రన్నర్కి ఎక్కువ ఎవ్రీ రన్నర్కి ఎక్కువ వచ్చే పెయిన్స్, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి వచ్చే పెయిన్స్ ఏంటంటే shin bone pain. Shin bone pain ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఎట్లా తగ్గించుకోవాలి, సో దీనికి ఏంది కారణం, సో వీటన్ని గురించి గురించి ఈజీగా సింపుల్గా చెప్తాను. shinbone pain రానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీ షూ మంచిగా ఉందా, లోపల ఇన్నర్లో మంచిగా ఉందా, బాటమ్ మంచిగా ఉందా, ఇదొకటి చూసుకోండి. మీరు వాడుతున్న షూస్ ఏంది అదొకటి అర్థమవుతుందా. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం రోజుకి మంచిగా వాటర్ తాగుతున్నామా, మన బాడీలో సాల్ట్ లెవెల్స్ ఉందా లేదా, లేకపోతే ఏం చేయాలి, ఈ లీటర్ వాటిల్లో ఒక నిమ్మకాయ పిండుకొని దాని తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకటిన్నర స్పూన్స్ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసేసి మంచిగా తీసుకొని గ్రౌండ్ టైంలో ట్రైనింగ్ టైంలో సాల్ట్ వాటర్ రోజుకు ఒక రెండు లీటర్లు వాటర్ తాగండి. తాగితే ఖచ్చితంగా తగ్గిపోతుంది. సరే, ఇదంతా కాదు ఫిజికల్గా, ఇదంతా నార్మల్గా మెంటల్గా మనం చేసుకునేదే, కానీ ఫిజికల్గా మనము shinbone pain తగ్గించుకోవడం ఎట్లా అనే దాని గురించి సింపుల్గా చెప్తా. జర కెమెరా వీడియో నేను ఏడ చెప్తున్నా ఏంది అనేది క్లారిటీ అబ్జర్వ్ చేసి క్యాచ్ చేసేసేయండి, ఓకేనా. Shin bone pain shin bone pain తగ్గాలి అంటే మన ఏదైతే ఈ ఏరియా ఉందో, సో ఇక్కడ shinbone pain అంటే ఏంది, ఇది ఈ ఏరియా, ఈ దాన్ని ఫ్రంట్ మజిల్ని, కాఫ్ ఫ్రంట్ మజిల్ని ఏమంటారు, shinbone pain అంటారు. ఈ shinbone pain తగ్గాలి అంటే సో ఏదైతే ఈ మనకి బాటమ్ ఏదైతే ఉందో, ఈ ఏరియా ఏదైతే ఉందో మనము దీన్ని స్ట్రెచ్ చేయాలి. దీన్ని స్ట్రెచ్ చేయడం వల్ల మొత్తం ప్రెషర్ మొత్తము shinbone పైన పడుతుంది. shinbone pain stretch అయిపోతుంది ఆటోమేటిక్గా, మీకు ఆ బోన్ స్ట్రెచ్ అయిపోతుంది. స్ట్రెచ్ అయితే ఆటోమేటిక్గా మీకు మీకు ఆ పెయిన్ రిలీఫ్ అయిపోతుంది. ఎట్లా? సో ముందర ఈ మోకాలు ఏమున్నాయి, ఈ మోకాలని కొద్దిగా లైట్గా హాఫ్ ఇంచ్ లిఫ్ట్ చేయాలి. హాఫ్ ఇంచ్ లిఫ్ట్ చేసేసి దీని మీద ఎక్కువ ప్రెషర్ పడాలి. మన బాడీ బరువు మొత్తం దేని మీద పడాలి, మన కింద ఫుట్ పైన కాదు, జస్ట్ మన బాడీ మొత్తం కంప్లీట్లీ టో మీద, టో కార్నర్ మీద పడాలి. చూడండి ఒకసారి ఎట్లా పడాలి, ఇక చూడండి, చూస్తున్నారా? ముందర గ్యాప్ వచ్చిందా? వచ్చిందా? గ్యాప్ కనిపిస్తుందా? ఓకే. వెనకాల చూస్తున్నారా, దేని మీద ఫోర్స్ చేస్తున్నా, దీని మీద పెడుతున్నా. ఇది ఇట్లా వేయడం వల్ల shinbone pain అనేది మీకు ఈజీగా రిలీఫ్ అయిపోతుంది. చూడండి ఒకసారి నేను చేస్తా, ఒక ఒక ట్వంటీ సెకండ్స్ చేసి చూపిస్తా. Okay, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. So తగ్గిందా shin bone shin bone pain? దాదాపుగా ఇట్లా థర్టీ థర్టీ సెకండ్స్ దాదాపుగా ఒక పదిహేను రెప్యుటేషన్ల నుంచి ఇరవై రెప్యుటేషన్ల వరకు ఇవన్నీ తగ్గిపోతుంది. ఇంకొక లెవెల్ ఇంకొకటి చూపిస్తా. బాడీ మొత్తం లెగ్స్ మొత్తం బ్యాక్ పెట్టేసి మనం లైట్గా డిప్ పొజిషన్లో ఉండి, ఇగో చూడండి పడుతుందా, కనిపిస్తుందా అక్కడ? నేను ఎట్లా ఎట్లా స్ట్రెచ్ చేసినా ఆ స్ట్రెచ్ చేయడం వల్ల కూడా shinbone pain ఈజీగా మీకు తగ్గుతుంది. సో అంతే. దాంతోపాటు హెవీగా టైట్గా ఒకవేళ ఉన్నట్లయితే మీకు ఈ బోన్ దగ్గర అయితే ఏది ఉందో ఈ బోన్ దగ్గర దీనిపైన కాకుండా ఈ ఏరియాని ఏం చేయాలి, ఈ టూ ఫింగర్స్తో ఏం చేయాలి, మెల్లిగా ఇట్లా ప్రెషర్ పెట్టి కిందికి మసాజ్ టైప్ చేయాలి. సో ఆయిల్ పెట్టి, సో సింపుల్. ఫస్ట్ ఇది బోన్, ఈ బోన్ పైన ఎప్పుడే కానీ రాయొద్దు, రాస్తే ఇంకా హెవీగా టైట్ అయిపోతుంది. సో బోన్ పక్క పోటీ మజిల్ని చీల్చాలి. ఒక కత్తెరతో ఎట్లా చీలుస్తామో అట్లా మన ఫింగర్స్తోనే చీల్చుకుంటూ ఇట్లా పోవాలి. Yes, one step complete, second step, third step, fourth, fifth, ఇట్లా వేసుకుంటా బాగా ఒక ఫైవ్ మినిట్స్ కనుక దీనికి మసాజ్ చేసినట్లయితే మీ పెయిన్ మొత్తం క్యూర్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. దీన్ని జర కూల్ చేయాలంటే ఐస్తోని కొద్దిగా లైట్గా మన సోప్ పెట్టి కూడా మనం ఎట్లా రాస్తామో అట్లా ఐస్తోని ఒక ఫైవ్ మినిట్స్ రాస్తే కంప్లీట్గా మీకు shinbone pain తగ్గిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much అందరికీ. అందరికీ ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.